తెలంగాణ ప్రజలందరూ కూడా నమస్కారం. తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది? ఎవరికి జీవనోపాధి లేకుండా వాళ్ళకు అంటే స్వలాభాపేక్షతోని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తాను తాను కుటుంబ సభ్యులు ఈరోజు ప్రతి రంగంలో వాళ్ళే ఉండేటట్టుగా ఎక్కడ ఆదాయం వచ్చినా అక్కడ వీళ్ళు ఒక రాబందులు లెక్క వాళ్తూ ఉంటారు. ఈరోజు అడ్వర్టైజ్మెంట్ రంగం మీద కూడా నేను అనేక మార్లు అనేక ఫిర్యాదులు చేసిన, అనేకమైన వీడియోలు చేసిన. జరుగుతున్నటువంటి క్రీడ పైన నేను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి న్యాయం విచారించే విచారణ వాళ్ళ దగ్గర కూడా నేను తీసుకువెళ్ళడం జరిగింది. కానీ ఇంతవరకు ఎక్కడ ఏం జరగలేదు. ఇది ఆలస్యం జరిగిన కొలది మరి ఎప్పుడు ఎవరికి ఒక్కరు ఏదో తీరంగా నష్టం జరుగుతూ ఉంది. మరి చాలామంది ఈరోజు ఉపాధి కోల్పోయారు. అందులో రీసెంట్గా గత నెల ఇరవయో తారీఖు కొత్తపల్లి నరసింహులు అనే వ్యక్తి, హనుమంతులగూడెం గ్రామం మిర్యాలగూడకు సంబంధించిన వ్యక్తి, ఆయన అప్పులు తెచ్చి మరి అడ్వర్టైజ్మెంట్లు బోర్డులు పెట్టి మరి దానిపైన ఆయన జీవిస్తున్న క్రమంలో ఈరోజు కంప్లీట్గా ఆయన జీవనోపాధి పోయే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తూ మరి ఆయన జీవనోపాధి లేకుండా చేసి ఆయన అప్పులతో తెచ్చినటువంటి వాటికి మరి ఆ అప్పు చెల్లించలేక మరి ఎక్కడైతే బిల్డింగ్స్ పైన అవి పెడతారో మరి వాళ్లకు కిరాయి కట్టలేక మనస్తాపంతో మరి ఆయన ఆరోగ్యంకి క్షీణించి గత నెల పద్దెనిమిదవ తారీఖున హయత్ నగర్లో సన్ రైజ్ హాస్పిటల్లో మరి ఆయన అడ్మిట్ అయ్యిండు. అప్పుడే ఇరవయో తారీఖున ఆయన మరణించడం జరిగింది. ఈయన వయసు ఎంత? ముప్పై ఏడు సంవత్సరాలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఈయన దీనిపైన ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు, ఎటువంటి యాక్షన్ లేదు. కాబట్టి నేను ఈరోజు దీనిపైన జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఇట్లా ప్రతి ఒక్కరిని ఏదో విధంగా అంటే మేము మాత్రమే బతకాలి, ఎక్కడ ఎవరికి ఇదొచ్చినా ఆ డబ్బు మొత్తం మేమే తినాలి అనే దుర్దే దురుద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ఉన్నది. నా ఫిర్యాదుల యొక్క ముఖ్యమైన అంశాలు ఏంటంటే ఈరోజు అంటే నా ప్రా డిమాండ్స్ ఏంటంటే ప్రభుత్వానికి వెంటనే immediate enquiry into the incident and the administrative negligence, ఈ మరణం పైన ఒక విచారణ అనేది చేపట్టాలనేది. అంతేకాకుండా ప్రభుత్వంకు ఒక డైరెక్షన్ ఇవ్వాలి, give direction to the Telangana government municipal administration to pay adequate compensation, ఈ కుటుంబానికి కంపన్సేషన్ ఇవ్వాలనేది. Fix accountability to officials whose actions or inaction contributed to death, ఈ మరణానికి కారణమైనటువంటి అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలి అని చెప్పి. అంతేకాకుండా మరి recommend preventive measures to protect the livelihood and rights of outdoor media workers and small business owners for such అంటే దీనివల్ల ఇంకొక ప్రాణం పోకుండా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పారు. అంతేకాకుండా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్కు ఒక డైరెక్షన్ కూడా ఇమ్మన్నా. ఇదో ఈరోజు వెంటనే వాళ్ళ దగ్గర అడ్వర్టైజ్మెంట్ ట్యాక్సెస్ గిన తెలంగాణ వ్యాప్తంగా వసూలు చేస్తే అది రెగ్యులరైజ్ అయినట్టు, ప్లస్ వాటికి రక్షణ కూడా అవుట్డోర్ మీడియా వ్యాపారస్తులకు వాళ్ళకు ఇది కూడా ఉంటుందని చెప్పేసి, హక్కు కూడా ఉంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఈ నా నా కొన్ని విన్నపాలతోని వాళ్ళకి వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, ఢిల్లీలో ఉన్న నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ పైన. అయితే వీటిపైన ఎటువంటి ఈ రోజు వరకు ఎటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకుంటలేదు. ప్రభుత్వం నిర్లిప్తంగా ఉన్నది. గత ఇది గడిచి దాదాపు ఇరవై రోజులు గడిచినప్పటికీ అసలు మాకేం తెలు నెల రోజులు దగ్గర వస్తుంది, మాకేం తెలియనట్టుగా ఉన్నది. ఎందుకంటే ఈరోజు మనుషుల ప్రాణాల కన్నా ఈరోజు వాళ్ళకు ధనార్జనే ధ్యేయంగా పెట్టుకున్నారు. ఈరోజు ప్రభుత్వం వ్యాపారం చేస్తుందా, పాలన చేస్తుందా? ఈరోజు వ్యాపారం చేస్తుందంటే కనబడుతుంది. మరి ఆ వ్యాపారం ప్రభుత్వంకి లాభం వచ్చేటట్టుగా చేస్తుందా, ప్రభుత్వం కోసం చేసే ఉంటే అది to the people, for the people, by the people, అంటే ప్రజల కోసం ఉపయోగపడేది. కానీ ఏదో ప్రబల ప్రజల కోసం కాదు, ఇది పూ పూర్తిగా రేవంత్ రెడ్డి ఫ్యామిలీ కోసం, వాళ్ళ కోసమే, వాళ్ళే చేసుకుంటారు, ఒక్కరు ఒక్కొక్కరు పంచుకుంటారు, అందులో ఇది కూడా ఒకరు పంచుకున్నారు. కాబట్టి ప్రభుత్వం మరి ఎంత మొండిగా వ్యవహరిస్తుందనంటే, ఎంత నిసిగ్గుగా వ్యవహరిస్తుందంటే, ఈరోజు ఇంత సిగ్గులేని ప్రభుత్వాన్ని నేను మొట్టమొదటిసారిగా చూస్తున్నా. ఈరోజు ఇంత మానవత్వం లేని ప్రభుత్వాన్ని ఇంత మొట్టమొదటిసారి చూస్తున్నా. గత ప్రభుత్వం కేవలం హైదరాబాద్ వరకు పరిమితమై ఈరోజు అప్పుడు రింగ్ రోడ్డు లోపున్న అడ్వర్టైజ్మెంట్ బోర్డు మొత్తం కంప్లీట్ వాళ్ళ ఆ నాలుగు కంపెనీలకే, అంటే కేటీఆర్ గారి బామ్మర్ది సంబంధించినటువంటి కంపెనీల లీ స్పేస్ కానీ ప్రకాష్ ఆర్ట్స్ అంటే ఇప్పుడు కూడా ఉన్నాయి. వాళ్ళకు ఎవరైతే అడుగులో మడుగులో వస్తారో వాళ్ళ కోసం ఒక జీవో తెచ్చి ఈరోజు అందరి నోట్ల మన్ను కొట్టి వాళ్ళు తిన్నారు. ప్రభుత్వం మారితే మా బతుకు మారుతుంది అనుకున్నారు. ప్రభుత్వం మారింది, కానీ వీళ్ళ బతుకులు మారలేదు. ఈరోజు రింగ్ రోడ్డు లోపు అంటే హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ వరకు బాధితులు ఉన్నటువంటి రెండు వందల పది కంపెనీలు అది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి కంపెనీలు చేరింది. అంటే వెయ్యి కంపెనీలో దాదాపు లక్ష మంది తినాల్సిన సొమ్ము లక్ష కుటుంబ ఒక రెండు కుటుంబాలకే లబ్ధి చేరే విధంగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అంటే వాళ్ళు వాళ్ళ బినామీలు, వాళ్ళకు దగ్గరున్న వాళ్ళు, వాళ్ళ కమిషన్లు కట్టేటోళ్ళకే. ఈరోజు ఆర్ఎన్బిలో కూడా ఈరోజు అడ్వర్టైజ్మెంట్లు కేవలం బోర్డుల ప్లేటర్ల పైన రాసి వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తున్న పరిస్థితి. ప్రభుత్వం ఈరోజు జీ హుజూర్ లెక్క ఈరోజు పనిచేస్తూ ఉంది. ఈరోజు లక్షల మంది వాళ్ళు ఆర్టిషియన్స్ కానీ, పెయింటర్స్ కానీ, ఫ్లెక్సిల్ బోర్డులు కానీ, ఈరోజు వెల్డర్స్ కానీ, ఈ విధంగా చాలామంది ఈ వేల కంపెనీలను ఆధారం చేసుకొని లక్షల మంది ఈరోజు బతుకుతూ ఉన్నారు. వాళ్ళ జీవనోపాధి తీసేయడం జరిగింది. దానికి దానికి ఈరోజు నరసింహ మరణం ఒక ఉదంతం.
ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకుండా ప్రభుత్వం ఇప్పటికైనా కన్ను తెరవాలి. లేదు ఎంతమంది సచ్చినా పర్వాలేదు, వాళ్ళ సావులతో మాకు ఇబ్బంది లేదు, మేము మాత్రం ఈ ధనార్జన ధ్యేయంగా పెట్టుకుంటాం, ధనాన్ని సంపాదించుకుంటాం, మా లాకర్లలో మా ఇళ్ళల్లో మురుగ పెడతాం, ఎదుటోడు సచ్చినా పర్వాలే, మేము మాత్రం ఇళ్ళకెళ్ళి రూపాయి కూడా వాళ్ళకు రానియం, వాళ్ళ హక్కులు వాళ్ళకు రానియం, వాళ్ళ హక్కులు ఈరోజు కంప్లీట్గా మేము గుంజుకుంటాం, మేము లాక్కుంటాం, వాళ్ళ బతుకులు లేకుండా మేము చేస్తాం, తిండి లేకుండా చేస్తాం, కుటుంబాలు రోడ్లపైన చేస్తామని ఈరోజు ముఖ్యమంత్రి కుటుంబం ముఖ్యమంత్రి వ్యవహరిస్తే దీన్ని కాలమే జవాబు చెప్తుంది. ఖచ్చితంగా దీని మీద స్పందించండి, దీని మీద ప్రతి ఒక్కరు మీ కామెంట్ తెలియజేయండి, షేర్ చేయండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.